అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుండి శ్రీ సాయి సచ్చరిత నిత్య పారాయణము పఠిద్దాము. మొదటి రోజు పారాయణము అధ్యయనం అంతా ఒకేసారి కాకుండా రోజు కొంచెం కొంచెంగా నేను మీకు తెలియజేస్తాను. ఏదైనా తప్పులు ఉంటే మన్నించండి. ముందుగా శ్రీ సాయి సచ్చరిత పారాయణ ఫలము గురించి తెలుసుకుందాము. శ్రీ సాయిబాబా సచ్చరితము సముద్రము వలె విశాలమైనది, లోతైనది. దీని యందు మునిగిన వారందరూ భక్తి జ్ఞానములను సాధించి ఇతరులకు పంచిపెట్టవచ్చు. బాబా యొక్క నీతి బోధకములగు కథలను, లీలలను పాఠకులకు మిక్కిలి ఆశ్చర్యము కలుగచేయను. దుఃఖితులకు ఉపశాంతిని, ఆనందమును కల్పించును. ఇహ పరములకు అవసరమైన బుద్ధిని, జ్ఞానమును ప్రసాదించును. మనోవైకల్యములు నశించును. అవిద్య నిష్క్రమించును. ఎవరైతే ఈ గ్రంథమును శ్రద్ధాపూర్వకంగా చదివెదరో, వినెదరో వారికి బాబాయందు గాఢమైన భక్తి, ప్రేమ, విశ్వాసములు ఏర్పడును. ఓం గురుభ్యో నమః. నిజానికి జీవుడు సత్వరజస్తయో గుణములు మూడింటికి అతీతుడై ఉండి కూడా మాయచే కప్పబడి ఉన్న కారణముగా తన నైజమగు సచ్చిత్ ఆనందమును విస్మరించి భ్రాంతియే సత్యముగా తలంచి ద్వంద్వ స్వభావమునకు తలవంచి ఈర్ష్య తాపత్రయాదులకు లోనై చతుర్విధ పురుషార్థ సాధనమును త్యజించి పంచేంద్రియ విషయాను భవములను మరిగి అరిషడ్వర్గములచే దెబ్బతీయబడి సప్త వ్యసనములు మత్తునందు మునిగి అష్ట కష్టముల పాలను ఎగుచు నవరంధ్రముల తోలు తిత్తియందు దశచెడి మసులుచున్నాడు. ఇట్టి కష్ట నిష్ఠూరమైన సంసార వేదనలు అన్నిటి నుండి మనలను బయటపడేయగల శక్తి ఒక్క గురువుకు మాత్రమే ఉన్నది. విముక్తిని కోరువారికి గురుచరణములు ఆశ్రయించటం కంటే వేరే మార్గము లేదు. గు అనగా చీకటి, రు అనగా తప్పించునది, అనగా అజ్ఞానమును చీకటి నుండి తప్పించువారే గురువులు. అట్టి గురువులకు సర్వస్వ శరణాగతి చేయనిదే మానవుడు విముక్తిని పొందుట అసాధ్యము.
కృష్ణుడు సాందీపుని తమ గురువులుగా భావించి సేవించినారు. కురుక్షేత్రమున అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి సద్గురువుగా వరించి తరించినాడు. శంకర భగవత్పాదులు గోవిందుని గురువులుగా కొలుచుట, రాఘవేంద్రులు సుధీంద్రులను సృష్టించుట, వివేకానందులు రామకృష్ణ పరమహంసను శిష్యులగుట, ఇవన్నీ గురువు యొక్క గొప్పతనమును ఆవశ్యకతను చాటి చెప్పుచూ ఉన్నవి. గురువులే లేని విద్య కూడిరాదు అను నానుడి మనము ఎరిగినదే కదా. ఎవరికి వారే చదువుకొని పరీక్షల యందు ఉత్తీర్ణులగుట ఆధ్యాత్మిక మార్గముకు లౌకిక విద్య కాదు కదా. కావున ఈ జీవుడిహ పరములు సాధించలేనన్నచో సద్గురువునాశ్రయించుట ఒక్కటే శరణ్యము. అట్లా ఆశ్రయించిన శిష్యులను సన్మార్గమున నడిపించి తమ నైజమునికి తరలించువారు సద్గురువులు. అట్టి సద్గురువులలో సర్వోత్తములగు శ్రీ దక్షిణామూర్తి వారికి, దత్తాత్రేయుల వారికి, శంకరాచార్యుల వారికి, శ్రీ శిరిడి సాయిబాబా వారికి నేను శ్రద్ధాలువనై ప్రణవిల్లుచున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః. రేపటి వీడియోలో భక్త వరదాయి సద్గురు శిరిడి సాయి గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ సాయినాథాయ నమః.